నటుడు పోసాని కృష్ణమురళిని నిన్న పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. కాగా నేడు పోసాని భార్యను ఫోన్లో పరామర్శించారు మాజీ సీఎం ysjagan. పోసాని అరెస్టును ఖండించారు ysjagan. పోసాని కుటుంబానికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు.
హలో.
హలో, నమస్తే అమ్మా.
ఆ, ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆహా,
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి. ఆ,
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాలుగు ఈ మంచి ఈ మాటలు చెప్తామని phone చేసినాము.
ఆ, సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
ఆ, సరేనండి, అలాగే అండి. నమస్తే అండి.
ధైర్యంగా ఉండాలి.
ఆ, బాయ్.
బాయ్.